డేట్ వేయండి, డబుల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. ఈ టూ లైన్స్ కి టచ్ చేస్తూ స్టాండింగ్ లైన్, ఈ టూ లైన్స్ కి టచ్ చేస్తూ స్టాండింగ్ లైన్ ని ఒక లైన్ అంతా రాయండి. లైన్ కి పైకి వెళ్ళకూడదు, లైన్ కి కిందకి రాకూడదు. సో అలా అని దగ్గర దగ్గరగా కూడా రాయకూడదు, అంటే దగ్గర దగ్గర కూడా రాయకూడదు, అలా అని ఎక్కువ స్పేస్ ఇస్తూ కూడా రాయకూడదు. ఫింగర్ స్పేస్ లాగా పెట్టి ఒక లైన్ అంతా రాయండి. నెక్స్ట్ లైన్ పక్కన కాదు, పక్కన రాయకూడదు, బట్ నేను పక్కన రాస్తున్నాను, బట్ మీరు రాయకూడదు. నెక్స్ట్ లైన్ లో టూ లైన్స్ మధ్యలో స్లీపింగ్ లైన్ రాయాలి. నెక్స్ట్ లైన్ దాని కింద లైన్ స్టాండింగ్ లైన్ రాశారు కదా, దాని కింద లైన్ లో ఈ స్లీపింగ్ లైన్ ని ఒక లైన్ అంతా రాయాలి. నెక్స్ట్ లైన్ లో left to right slant line, left to right. Next line లో ఈ left to right slant line, left slant ని ఒక లైన్ అంతా రాసేయండి. సో ఈ లెఫ్ట్ స్లాంట్ రాయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్ లో right slant, right to left, right to left, right to left లాగా రైట్ స్లాంట్ రాయండి, ఒక లైన్ అంతా రాయాలి. రైట్ స్లాంట్ రాసిన తర్వాత నెక్స్ట్ లైన్ లో right curve like C, right curve like C, దీన్ని నెక్స్ట్ లైన్ లో రాయాలి. నెక్స్ట్ లైన్ లో రైట్ కర్వ్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ కర్వ్, లెఫ్ట్ కర్వ్ దీన్ని కూడా ఒక లైన్ అంతా రాయండి. లెఫ్ట్ కర్వ్ అయిపోయిన తర్వాత next upper curve, upper curve దీన్ని కూడా ఒక లైన్ అంతా రాయాలి. నెక్స్ట్ లోవర్ కర్వ్, చాలా మంది డౌన్ కర్వ్ అంటూ ఉంటారు, డౌన్ కర్వ్ అనకూడదు, లోవర్ కర్వ్ అని మాత్రమే అనాలి. సో ఇప్పుడు చూడండి, మీరందరూ కూడా ఏం చేశారు అంటే ఈ స్ట్రోక్స్ అన్ని కూడా ఫుల్ లైన్ రాసేసారు. అంటే standing line full line, sleeping line full line, left slant right, ఇవన్నీ అన్ని స్ట్రోక్స్ ఫుల్ ఫుల్ లైన్ రాసేసారు. సో ఇప్పుడు నెక్స్ట్ లైన్ లో ఇక్కడ చూడండి సెట్ లాగా ఉన్నాయి, అన్ని కలిపి ఒక సెట్ లాగా ఉన్నాయి. సేమ్ ఇలాగే త్రీ టైమ్స్ రాయాలి. అంటే standing line, sleeping line, left slant, right slant, right curve, left curve, upper curve, lower curve. ఇక్కడైతే ఎలా ఉన్నాయో సెట్ లాగా అలాగే నెక్స్ట్ లైన్ లో త్రీ టైమ్స్ రాయాలి. త్రీ టైమ్స్ అంటే త్రీ లైన్స్ రాయాలి. చాలా మంది పెన్ పట్టుకునే పొజిషన్ మార్చాలి. పెన్ పట్టుకునే పొజిషన్ టిప్పుకు వన్ ఇంచు దూరం అని చాలా సార్లు చెప్పాను. అయినా సరే అన్ని వేళ్లతో ఇలా పట్టుకుంటున్నారు. ఇలా పట్టుకోవద్దు నాన్న, ఇలా పట్టుకుంటే ఫ్యూచర్ మీరు చాలా సఫర్ అవుతారు, చాలా సఫర్ అవుతారు. పెన్ను స్పీడ్ గా మూవ్ అవ్వదు, అక్కడక్కడక్కడే రాయాలి. సో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెన్ను ఎప్పుడు కూడా టిప్పుకు వన్ ఇంచు, ఆల్రెడీ మీకు చూపించాను, ఇక్కడికి వచ్చింది నాకు. ఇక్కడ నుంచి పైకి పట్టుకోవాలి, అంటే వన్ ఇంచు నుంచి పైకి పట్టుకోవాలి కానీ కిందకు పట్టుకునేలాగా ఉండకూడదు. పెన్ను ఎప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేయకూడదు, గట్టిగా నొక్కి పట్టి రాయకూడదు. పెన్ను లూజ్ గా పట్టుకోవాలి, లైట్ గా రాసేలాగా ఉండాలి, అంతేగాని గట్టిగా పట్టుకొని కుచ్చి కుచ్చి రాసేలాగా ఉండకూడదు. సో మీకు చాలా సార్లు చెప్పాను, పెన్ పట్టుకునే పొజిషన్ టిప్పుకు వన్ ఇంచు దూరంలో పట్టుకోవాలి, టిప్పు దగ్గర పట్టుకోకూడదు, ఐదు వేళ్లతో పెన్ను పట్టుకోకూడదు, మూడు వేళ్లతోనే పెన్ పట్టుకోవాలి అని చెప్పాను. ఈ పెన్ పట్టుకునే పొజిషన్ మార్చకపోతే హ్యాండ్ పెయిన్ కాదు, షోల్డర్ పెయిన్ వస్తుంది, అలాగే బ్యాక్ పెయిన్ వస్తుంది. సో ఫ్యూచర్ లో చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో పెన్ పట్టుకునే పొజిషన్ ఖచ్చితంగా మీరు ఈ టెన్ డేస్ క్లాస్ లో అయినా సరే మార్చారు అంటే అదే అలవాటు అయిపోతూ ఉంటుంది. సో ఎవరైనా ఐదు వేళ్లతో పట్టుకునే పిల్లలు ఉంటే మూడు వేళ్లతో మాత్రమే పెన్ను పట్టుకొని ఎలా రాయాలి అనేది ప్రాక్టీస్ చేయాలి. ఇది పెన్ పట్టుకునే పొజిషన్. సో ఒక్కసారి నేను మీకు జోన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను ఫోర్ లైన్స్ డ్రా చేశాను, వీటికి నెంబరింగ్స్ కూడా ఇచ్చాను. ఫస్ట్ లైన్ కి సెకండ్ లైన్ కి మధ్యలో ఉన్న ఈ స్పేస్ ని అప్పర్ జోన్ అంటారు.
నెక్స్ట్ సెకండ్ లైన్ కి థర్డ్ లైన్ కి మధ్యలో ఉన్న ఈ స్పేస్ ని మిడిల్ జోన్ అంటారు. నెక్స్ట్ థర్డ్ లైన్ కి ఫోర్త్ లైన్ కి మధ్యలో ఉన్న ఈ స్పేస్ ని లోవర్ జోన్ అంటారు. అంటే జోన్ మనకి చూడండి, జోన్స్ మనకి ఎన్ని టైప్స్ ఉన్నాయి అంటే త్రీ టైప్స్ ఉన్నాయి జోన్స్. ఎన్ని జోన్స్ ఉన్నాయి మొత్తం? Three zones. Upper zone, middle zone, lower zone. ఎన్ని zones? Upper zone, middle zone, lower zone. చాలా ఇంపార్టెంట్ జోన్స్ అనేవి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ జోన్ కి ఇవ్వాలి అంటే మిడిల్ జోన్ కి ఇవ్వాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మిడిల్ జోన్ కి ఇవ్వాలి. Middle zone, upper zone, lower zone అనాలి. ఎందుకు ఫస్ట్ ప్రిఫరెన్స్ మిడిల్ జోన్ కి ఇవ్వాలి అంటే చిన్నప్పుడు మనం ఫోర్ నోట్బుక్ లో రాసేవాళ్ళం. చిన్నప్పుడు మనం ఫోర్ నోట్బుక్ లో రాసేవాళ్ళం. ఏ రాయాలంటే ఇలా రాసామా, పోనీ ఇలా రాసామా, లేదా ఇలా రాసామా, మధ్యలో ఉన్న టూ లైన్స్ బేస్ చేసుకుని రాసామా అంటే మధ్యలో ఉన్న టూ లైన్స్ బేస్ చేసుకుని రాసాం కాబట్టి చూడండి, ఇది ఇది లెటర్ యొక్క బాడీ. ఇది లెటర్ యొక్క బాడీ. లెటర్ యొక్క బాడీ ఎప్పుడు కూడా ఏ జోన్ లో ఉంటుంది అంటే మిడిల్ జోన్ లో ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మిడిల్ జోన్ కి ఇస్తాం. Middle zone, upper zone, lower zone. Zones మనకి త్రీ టైప్స్ ఉన్నాయి. ఏంటి అంటే upper zone, middle zone, lower zone అనకూడదు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ జోన్ కి ఇవ్వాలి అనుకున్నాం? Middle zone. ఎందుకు అంటే ఏ లాంగ్వేజ్ అయినా సరే లెటర్ యొక్క బాడీ ఎప్పుడు కూడా మిడిల్ జోన్ లో ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మిడిల్ జోన్ కి ఇస్తాం. సో జోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. జోన్స్ చెప్పాను, ఓకే బాగుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నది డబల్ లైన్సే కదా, డబల్ లైన్సే కదా. మరి ఇందులో నాకు మిడిల్ జోన్ ఏది, అప్పర్ జోన్ ఏది, లోవర్ జోన్ ఏది అంటే టూ లైన్స్ మధ్యలో ఉన్నది మిడిల్ జోన్, పైన ఉంది అప్పర్ జోన్, కింద ఉంది లోవర్ జోన్. టూ లైన్స్ మధ్యలో ఉన్నది మిడిల్ జోన్, ఇది మిడిల్ జోన్, ఇది అప్పర్ జోన్, ఇది లోవర్ జోన్. సో ఇందులో మీరు కన్ఫ్యూజ్ అయ్యేది ఏం లేదు. ఏదైనా డౌట్ గా ఉంది అనుకుంటే కింద నాకు కామెంట్ చేశారు అంటే మళ్ళీ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు చూడండి, middle zone, upper zone, lower zone. Okay, so ఇది ప్రింటింగ్ లెటర్ ఏ, ఇది కర్సీ లెటర్ ఏ, ఇది ప్రింటింగ్ లెటర్, ఇది కర్సీ లెటర్. ఈ బాడీలో ఏమైనా మార్పు ఉందా అంటే ఈ బాడీలో ఏ మార్పు లేదు. మరి ప్రింటింగ్ లెటర్ కాస్త కర్సివ్ గా ఎలా మారింది అంటే ఈ బాడీకి అదనంగా స్ట్రోక్స్ యాడ్ చేశాం. ఈ బాడీకి అదనంగా స్ట్రోక్స్ యాడ్ చేసాం. సో బాడీస్ ఈక్వలే, మార్పు ఏమీ లేదు, రెండు కూడా ఏ సమానంగానే ఉన్నాయి. బట్ ప్రింటింగ్ లెటర్ ఎలా కర్సివ్ గా మారింది అంటే ఈ బాడీకి అదనంగా స్ట్రోక్స్ యాడ్ చేసాం. ఈ అదనంగా యాడ్ చేసిన స్ట్రోక్స్ ఏంటి అంటే లెటర్ కు ముందు ఇచ్చిన దాన్ని ఎంట్రీ స్ట్రోక్ అంటారు, లెటర్ ఎండ్ అయిన తర్వాత ఇచ్చేదాన్ని ఎగ్జిట్ స్ట్రోక్ అంటారు. లెటర్ కు ముందు ఇచ్చేదానేమో ఎంట్రీ స్ట్రోక్, లెటర్ కి ఎండ్ అయింది అంటే లెటర్ ఎండ్ అయిన తర్వాత ఇచ్చే ఈ స్ట్రోక్ నేమో ఎగ్జిట్ స్ట్రోక్ అంటాం. ఎప్పుడైతే లెటర్ యొక్క బాడీకి entry exit entry exit strokes ని కనెక్ట్ చేస్తూ రాస్తామో ప్రింటింగ్ లెటర్ కాస్త పూర్తిగా కర్సివ్ గా మారిపోతుంది. సో ఈ స్ట్రోక్స్ ఎలా ఉండాలి అంటే స్లాంట్ గానే ఉండాలి, పొరపాటును కూడా కరువు పెడుతూ రాయకూడదు. ఎంట్రీ స్ట్రోక్ స్లాంట్, ఎగ్జిట్ కూడా స్లాంట్ గా ఉండేలాగా ఉండాలి, కరువు అనేది రాకూడదు. So entry exit strokes base చేసుకుని ట్వంటీ సిక్స్ లెటర్స్ నేను ఇప్పుడు ఫైవ్ ఫ్యామిలీస్ గా ఈ ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ బేస్ చేసుకుని ట్వంటీ సిక్స్ లెటర్స్ ని ఫైవ్ ఫ్యామిలీస్ గా డివైడ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు నేను మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో ఏబిసిడి నేర్పిస్తానంటే అలా కాదు, ఫ్యామిలీ వైజ్ గా నేర్పిస్తాను. So first family I family. I అంటే ఇలానే రాస్తారా లేదా ఇలా ఇలా ఏమన్నా రాస్తారా? ఇలా రాస్తారా ఏమైనా? లేదు కదా. ఐ అంటే ఇలానే కదా రాస్తారు, స్టాండింగ్ పెట్టి డాటే కదా పెడతారు. సో ఇక్కడ ఏం చెప్పాను నేను, ఏ స్ట్రోక్ కనెక్ట్ చేయాలి నేను? Entry stroke. Entry stroke letter కి మిడిల్ ఆఫ్ the body అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ రాసా, ఏ ఎక్కడ కనెక్ట్ అయింది అంటే మిడిల్ ఆఫ్ the బాడీలో కనెక్ట్ అయింది. Entry stroke middle of the body connect చేస్తూ పైకి వెళ్ళి కిందకి రాస్తూ కరువుతో ఎగ్జిట్.
I letter నేను ఇలా ఏమైనా రాసానా? పాయింట్ షేప్ వచ్చేలాగా ఎలా రాసానా? I J రాసేటప్పుడు సర్కిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎంత స్పీడ్ గా రాస్తున్నా సరే ఒక డాట్ పెడితే, ఒక చుక్క పెడితే సరిపోతుంది, కానీ సర్కిల్ పెట్టి రాయాల్సిన అవసరం అనేది లేదు. సో పాయింట్ షేప్ రాకూడదు. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో పాయింట్ షేప్ అనేది రాకూడదు. మరి ఎలాగా వి రాయాలి అంటే మరి ఇక్కడ పాయింట్ షేప్ వస్తుంది కదా మనం, మరి ఎలా రాయాలి అంటే ఇలా పాయింట్ షేప్ అంటే ఇది ఇక్కడ పాయింట్ షేప్ వచ్చే ప్రతి చోట చిన్న కరువు పెట్టి రాస్తాం. పాయింట్ షేప్ వచ్చే ప్రతి చోట చిన్న కరువు పెట్టి రాస్తాం. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో పాయింట్ షేప్ రాకూడదు. ఒకవేళ వస్తే ఏంటి అంటే కరువు పెట్టి రాస్తాం. సో ఇప్పుడు చూడండి, జోన్స్ మనకి త్రీ జోన్స్ ఉన్నాయి. Upper zone, middle zone, lower zone. First preference ఏ జోన్ కి ఇవ్వాలి అంటే మిడిల్ జోన్ కి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే లెటర్ యొక్క బాడీ ఎప్పుడు కూడా మిడిల్ జోన్ లో ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మిడిల్ జోన్ కి ఇవ్వాలి. సో ఇప్పుడు లెటర్ యొక్క బాడీకి ఏ స్ట్రోక్స్ కనెక్ట్ చేసాం అంటే entry stroke, exit stroke, entry stroke, exit stroke. ఈ స్ట్రోక్స్ ఎలా ఉండాలి అంటే స్లాంట్ గా ఉండాలి. ఈ స్ట్రోక్స్ ని బేస్ చేసుకుని ట్వంటీ సిక్స్ లెటర్స్ ని ఎన్ని ఫ్యామిలీస్ గా డివైడ్ చేయడం జరిగింది అంటే ఫైవ్ ఫ్యామిలీస్ గా డివైడ్ చేయడం జరిగింది. సో కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో పాయింట్ షేప్ రాకూడదు. ఒకవేళ వస్తే ఏం చేయాలి అంటే కరువు పెట్టి రాయాలి. ఎంట్రీ స్ట్రోక్ ఎప్పుడు కూడా లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీకి మాత్రమే కనెక్ట్ చేస్తూ రాయాలి, అంతేకాని పైకి వెళ్ళేలాగా రాయకూడదు. ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. సో ఇప్పుడు లెటర్స్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. First family I family. I family అంటే I letter. First family I family. I letter రాశాను. లెటర్ యొక్క బాడీకి ఏ స్ట్రోక్స్ కనెక్ట్ చేయాలనుకున్నా entry stroke and exit stroke. So entry stroke ఎప్పుడు కూడా ఎక్కడ కనెక్ట్ అవ్వాలి? లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీలో కనెక్ట్ చేయాలి. అంటే ఇప్పుడు ఐ రాయాలి అంటే ఎంట్రీ స్ట్రోక్ పెట్టి పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్ రాయాలి. అంటే నేను రాసినట్టు మళ్ళీ ఐ రాసి ఇలా పెట్టి ఇలా పెట్టి రాయకూడదు. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ కి హ్యాండ్ రైట్ చేస్తూ రాయకూడదు. ఒకసారి స్టార్ట్ చేసినాము అంటే సెంటెన్స్ అంతా అయిపోయేంత వరకు కూడా హ్యాండ్ రైట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చెయ్యి ఎత్తకూడదు, చెయ్యి ఎత్తకుండా రాయాలి. సో I రాసే విధానం ఇది చెప్పాము ఆల్రెడీ. ఐకి జేకి సర్కిల్ పెట్టాల్సిన అవసరం లేదు, చిన్న డాట్ పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు జోన్ లో ఎలా రాయాలి అనుకున్నాం. చూడండి, ఇక్కడ స్టార్ట్ చేసి స్లాంట్ గా వెళ్ళండి. నాతో పాటు రాసేయాలి. నన్ను ఫాలో అయ్యారు అంటే ఎక్సలెంట్ గా రాసేస్తారు. ప్రతిదీ కూడా నన్ను ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు హ్యాండ్ ఇంప్రూవ్ అవుతుంది. లేదు అంటే మళ్ళీ మీరు తప్పు రాస్తారు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ లైన్ మీద స్టార్ట్ చేస్తూ పైకి వెళ్ళండి. ఇది base line, X height line. ఇలా వెళ్తూ కొంచెమే రాసాను చూడండి. అంటే నేను ఇప్పుడు ఇక్కడ వరకు వెళ్ళానంటారా? ఇలా రాసి ఒకేసారి ఇలా వెళ్ళానా? లేదు, జస్ట్ కొంచెం ఎంట్రీ స్ట్రోక్ పెట్టి పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్ రాశాను. సో ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాను చూడండి. చిన్ని స్లాంట్, ఎంట్రీ స్ట్రోక్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, చెయ్యెత్తి డాట్. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఎంట్రీ స్ట్రోక్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్, డాట్. ఎంట్రీ స్ట్రోక్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, డాట్. ఈ I letter ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. I letter ని ఒక లైన్ అంతా రాయాలి. పాయింట్ షేప్ రాకూడదు. పొరపాటును కూడా ఇక్కడ పాయింట్ షేప్ అనేది రాకూడదు. ఆల్రెడీ మనం నేర్చుకున్నాం కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో పాయింట్ షేప్ అనేది రాకూడదు. ఒకవేళ వస్తే ఏం చేయాలి అంటే కరువు పెట్టి రాయాలి అనుకున్నాం. నెక్స్ట్ లెటర్ I లాగే సేమ్ స్మాల్ స్లాంట్, I లాగే స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, I లాగే పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్. ఇక్కడ పెద్దగా కరువు తిప్పుతూ మళ్ళీ పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్.
ఇక్కడ చిన్నగా కరువు తిప్పుతూ ఎగ్జిట్. You letter printing లో యూ మనకి ఇలాగే ఉంటుంది. స్టాండింగ్ రాసి కరువు రాసి స్టాండింగ్ రాస్తాం. దీనికి ఎంట్రీ పెడతాం, ఎగ్జిట్ పెడతాం, అంతే. బాడీని ఏమి మార్చం, అంతేకాని బాడీ తగ్గించేలాగా ఏమీ ఉండదు అక్కడ. ప్రింటింగ్ లో కూడా ఎప్పుడు కూడా సర్కిల్ షేప్ వచ్చేలాగా ప్రతి బాడీ ఉంటే చూడడానికి అందంగా ఉంటుంది. బాడీ ఎప్పుడు కూడా సన్నగా రాయకూడదు. సో ఇప్పుడు చూడండి, స్క్వేర్ షేప్ రాయలేదు నేను, ఇక్కడ కరువు లాగా కరువు లాగా పెట్టి పైకి వెళ్ళి కిందికి రాశాను. సో మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్మాల్ స్లాంట్, కొంచెమే స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, పెద్దగా కరువు తిప్పుతూ మళ్ళీ స్టాండింగ్, కరువు అండ్ ఎగ్జిట్. పక్కకు రావాలి, ఇలా పక్కకు రావాలి, అంతేగాని పైకి వెళ్ళిపోయేలాగా ఉండకూడదు, ఇలా ఉండేలాగా ఉండకూడదు. ఎంట్రీ ఎగ్జిట్ రెండు కూడా స్లాంట్ గా వచ్చేలాగా ఉండాలి. ఎంట్రీ ఎగ్జిట్ రెండు కూడా స్లాంట్ గా వచ్చేలాగా ఉండాలి, కరువు అనేది రాకూడదు. సో you letter ని ఒక లైన్ అంతా రాస్తున్నారు, you letter ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ సేమ్ అలాగే small slant, next letter small slant, same అలాగే పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్. ఇక్కడ చూడండి, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, ఎగ్జిట్. ఏంటిది? డబ్ల్యూ. చూడండి ప్రింటింగ్ లో డబల్ వి, ప్రింటింగ్ లో డబల్ వి, డబల్ మీన్స్ రెండు, రెండు వీలు, రెండు వీలు ప్రింటింగ్ లో డబల్ వి. మరి ఇక్కడ మనకి పాయింట్ షేప్ వచ్చింది కదా, ఏం చేయాలనుకున్నాం? పాయింట్ షేప్ వచ్చి ప్రతి చోట ఏం పెట్టాలి? కరువు పెట్టాలి అనుకున్నాం. ప్రింటింగ్ లో డబల్ వి, కర్సివ్ లో డబల్ you, printing లో డబల్ వి, కర్సివ్ లో డబల్ you. ఇప్పుడు చూడండి, డబ్ల్యూ రాసినప్పుడు లూప్ పెట్టి రాస్తూ ఉంటారు, ఇలా రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే ఈ లూప్ పెట్టి రాసి పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే U letter R letter spelling mistake వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డబల్ ఏకు లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. చాలా మంది మధ్యలో పాటు మింగేస్తుంటారు, ఇలా కూడా రాయకూడదు. మూడు కూడా స్టాండింగ్ లైన్స్ వచ్చేలాగా ఉండాలి, అంతేకాని సగం వరకు రాసేలాగా ఉండకూడదు. సో మళ్ళొక్కసారి జోన్ లో ఎలా రాయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Small slant, standing line, curve and standing, curve and standing, exit. So W రాసే విధానం ఇది. ఈ డబ్ల్యూని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Next letter small slant, next letter small slant, కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, ఇక్కడ కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చేయెత్తి క్రాస్ బార్ పెట్టాలి. ఏ లెటర్ ఇది? T letter. T letter రాయాలంటే చాలా మంది ఇలా రాస్తూ ఉంటారు, ఇలా రాయకూడదు. ఎందుకు అంటే స్పీడ్ గా రాసినప్పుడు ఈ క్రాస్ బార్ అనేది పక్కకి వెళ్ళిపోతే టీ లెటర్ కాస్త ఎల్ అయిపోతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి టీకి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. అసలు లూప్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి అంటే బాగా హైట్ రాసినప్పుడు. సో ఇప్పుడు చూడండి, లూప్ పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి హైట్ రాయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు టీకి ఇదే హైట్ రాయాలి, పెద్దగా రాయకూడదు. ఈ క్రాస్ బార్ కూడా లైన్ కి పైన పెట్టాలి, క్రాస్ బార్ ఈ లైన్ కి పైన పెట్టేలాగా ఉండాలి. సో టీ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Next letter small slant, small slant, పైకి వెళ్ళి కింద మీకు కింద డబల్ లైన్ ఉంది కదా, కింద మీకు డబల్ లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు రాయండి. బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు, లైన్ కి టచ్ అవ్వకూడదు. చూడండి, స్టాండింగ్ లైన్ రాసి సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేయండి. సన్నగా లూప్ పెడుతూ ఇక్కడ కనెక్ట్ చేయాలి, లైన్ మీద కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నుంచి ఎగ్జిట్ పెట్టండి. ఇప్పుడు చేయెత్తి డాట్ పెట్టండి.
చూడండి, స్లాంట్ గా వెళ్ళి చిన్ని స్లాంట్ వెళ్ళి అలాగే కింద లైన్ వరకు స్టాండింగ్ రాయాలి. స్టాండింగ్ రాసిన తర్వాత మాత్రమే లూప్ పెట్టాలి, లేదంటే మేము అలా రాయము. చూడండి, ఒకేసారి ఇలా రాస్తామంటే పోతుంది. పైకి అనేది అసలు వెళ్ళకూడదు, just slant. Entry stroke letter కి మిడిల్ ఆఫ్ the బాడీకి మాత్రమే కనెక్ట్ చేయాలి, పైకి వెళ్ళేలాగా ఉండకూడదు. మీరు ఎప్పుడైతే స్టాండింగ్ పెడతారో లెటర్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. లేదు నేను పైనుంచి కరువు రాస్తాను అంటే లెటర్ షేప్ ఇలా ఉంటుంది. సో ఫస్ట్ స్టాండింగ్ రాసిన తర్వాత అప్పుడు లూప్ పెట్టి కనెక్టింగ్ పాయింట్ ఇది, అంటే ఇలా కనెక్ట్ చేయకూడదు, ఇలా కనెక్ట్ చేయకూడదు, లేదా పైకి వెళ్ళి ఇక్కడ కనెక్ట్ చేయకూడదు. కనెక్టింగ్ పాయింట్ ఇక్కడ కనెక్ట్ అవ్వాలి, ఇక్కడ కనెక్ట్ అవ్వాలి, ఇక్కడ కనెక్ట్ అవ్వాలి, ఇక్కడ కనెక్ట్ అయ్యి ఎగ్జిట్ పెట్టి డాట్ పెట్టాలి. జే రాసే విధానం ఇది. జేని కూడా ఒక లైన్ అంతా ఫుల్ గా రాస్తున్నారు. Next letter small slant, T లాగా కొంచెం పైకి వెళ్ళింది, అక్కడ నుంచి పైన జే లాగా కిందకి రావాలి. చూడండి, టీ లాగా పైకి వెళ్ళాను, జే లాగా కిందకి వచ్చాను. చూడండి ఒకసారి, టీ లాగా పైకి వెళ్ళాను, జే లాగా కింద వరకు వచ్చాను. సో ఇప్పుడు సన్నగా లూప్ పెడుతూ ఎంట్రీ స్ట్రోక్ దగ్గర కనెక్ట్ చేయాలి. ఇక్కడ కార్నర్ ఉంది చూసారు, ఇక్కడ ఈ కార్నర్ ఉంది చూసారు, ఇక్కడ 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 ఈ ఎంట్రీ స్ట్రోక్ దగ్గర కనెక్ట్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిపోయి పెద్దగా కరువు తిప్పుతూ పీ బాడీ రాయాలి. పెద్దగా కరువు తిప్పుతూ పీ బాడీ రాయాలి. దీని మీద వెనక్కి వస్తూ exit. P letter. P letter రాయాలి అంటే చాలా మంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. స్పీడ్ గా రాసినప్పుడు ఏమైపోతుందంటే పీ లెటర్ కాస్త హెచ్ గా మారి, చూడండి పీ లెటర్ కాస్త హెచ్ అయిపోతుంది. స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పీకి ఎప్పుడు కూడా అప్పర్ జోన్ లో లూప్ రాదు, లోవర్ జోన్ లో మాత్రమే లూప్ వస్తుంది. సో అప్పర్ జోన్ లూప్ పెట్టారు అంటే అది ఖచ్చితంగా హెచ్ అయిపోతుంది. పి రాసే విధానం ఇది. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పి అనేది చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. స్మాల్ స్లాంట్, కొంచెం టీ లాగా పైకి వెళ్ళి జే లాగా కింద వరకు రాయండి. కింద లైన్ కి టచ్ అవ్వకూడదు, బట్ లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడితే ఎంట్రీ స్ట్రోక్ కనెక్ట్ చేయండి. ఇక్కడ కార్నర్ లో కనెక్ట్ చేయండి. ఇక్కడ దీని మీద పైకి వెళ్తూ పెద్దగా బాడీ పెట్టండి, దాని మీదే వెనక్కి వస్తూ ఎగ్జిట్ రాయండి. పి రాసే విధానం ఇది. ఈ పి కూడా ఒక లైన్ అంతా రాసేలాగా ఉండండి. లెటర్ షేప్ పర్ఫెక్ట్ గా రావాలి అంటే స్టాండ్ లైన్ రాయాలి, లేదు అంటే ఇలా పోతుంది. చాలా మంది పి రాసినప్పుడు ఇలా కూడా రాస్తారు. అంటే మనం చిన్నప్పుడు పి నేర్చుకున్నప్పుడు ఇలా కదా రాసా, అంతే కదా. ఇప్పుడు దీనికి ఏం చేస్తున్నాం, ఇలా రాసిన పీకి ఎంట్రీ పెడుతున్నాం, కొంచెం టీ లాగా పైకి కిందకి రాస్తున్నాం, లూప్ పెడుతున్నాం, దీని మీద వస్తూ రాస్తున్నాం, అంతే. పీ బాడీని ఏమి మార్చం, కాకపోతే దానికి లూప్స్ అని entry stroke exit stroke connect చేసి రాస్తాం. సో పీ లెటర్ రాసే విధానం ఇది. ఐ రాసినప్పుడు జే రాసినప్పుడు డాట్ పెట్టాల్సిన అవసరం లేదు అన్నాను కదా. ఆ డాట్స్ కూడా మీరు ఏంటి అంటే దగ్గరగా పెట్టొద్దు, అంటే దగ్గరగా ఫస్ట్ మీరు దగ్గరగా పెట్టి రాస్తుంటారు. చూడండి స్పీడ్ గా రాసినప్పుడు ఏమైపోయింది అంటే కలిసిపోయింది, అసలు డాట్ ఉన్నట్టు కూడా ఉండదు, అది అయ్యో తెలియదు ఎల్లో తెలియదు, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఐకి జేకి డాట్ పెట్టేటప్పుడు అది స్క్రిప్టే కానీ కర్సర్ కానీ కొంచెం స్పేస్ ఇవ్వండి. స్పేస్ ఇస్తూ పెట్టారు అంటే మీరు రాసిన లెటర్ క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇది first day class. I U W T J P అనేవి first family letters. So first ఫ్యామిలీగా I ఫ్యామిలీగా ఎందుకు డివైడ్ చేశారు అంటే ఒక్కసారి చూడండి బోర్డు వైపు. ఫస్ట్ మనం రాసిన లెటర్ I letter. Next U కూడా లైక్ I లాగే రాసాం చూడండి, లైక్ I లాగే రాసాం. నెక్స్ట్ డబ్ల్యూ కూడా ఐ లాగే రాసాం. నెక్స్ట్ టీ కూడా ఐ లాగే రాసాం. నెక్స్ట్ జే కూడా ఐ లాగే రాసాం. నెక్స్ట్ పి కూడా ఐ లాగే రాసాం. అంటే I shape కి, I letter shape కి దగ్గరగా ఉంది కాబట్టి ఐ ఫ్యామిలీగా డివైడ్ చేయడం జరిగింది. సో I ఫ్యామిలీగా డివైడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇప్పుడు I full line, U full line, ఇలా ఫుల్ ఫుల్ లైన్ ఒక లైన్ అంతా రాశారు కదా, ఫుల్ లైన్ రాశారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే సెట్ లాగా లైక్ స్ట్రోక్స్ ఎలా రాసాం మనం లాస్ట్ లో స్ట్రోక్స్ మొత్తం సెట్ లాగా రాసాం కదా. సో ఇప్పుడు కూడా మీరు నెక్స్ట్ లైన్ లో I U W T J P ఈ సిక్స్ లెటర్స్ ని సెట్ లాగా రాయాలి. ఈ సెట్ లాగా రాసిన తర్వాత హోంవర్క్ ఏంటి అంటే ఈ ఫ్యామిలీని ఫైవ్ టైమ్స్ రాయాలి. ఈ ఫ్యామిలీని ఫైవ్ టైమ్స్ రాయాలి. ఫైవ్ టైమ్స్ అంటే మళ్ళీ I five times, U five times అట్లా కాదు, లైక్ సెట్ లాగే మళ్ళీ లైన్ అంతా రాస్తారు. I I I తీసుకుంటారు ఫైవ్ టైమ్స్ రాస్తారు, యూ తీసుకుంటారు ఫైవ్ టైమ్స్ రాస్తారు, అట్లా కాదు. I U W T J P ఈ సెట్ మొత్తానికి ఫైవ్ టైమ్స్ రాయాలి. అంటే ఫైవ్ లైన్స్ వచ్చేలాగా నీట్ గా రాశారు అంటే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. మీరు రాసి మీరు రాసి మీ పేరెంట్స్ చేత, అంటే మమ్మీయో డాడీయో ఎవరో ఒకరి చేత మీరు ఏ హోంవర్క్ అయితే రాశారో దాని కింద సైన్ చేయించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లాస్ట్ వరకు రాశారు, ఇక్కడ ఓన్లీ సైన్. సైన్ అంటే ఎలాగా అనుకోవచ్చు, అంటే డైరీలో పేరెంట్స్ సైన్ చేస్తారు కదా, అప్పుడు రెడ్ పెన్ తో చేస్తారా, గ్రీన్ పెన్ తో చేస్తారా? లేదు కదా, only blue or black or pencil. ఓకేనా? సో అలాగే మీరు ప్రతిరోజు మీరు రాసిన హోంవర్క్ మీ పేరెంట్స్ చూపించి ఇక్కడ సైన్ చేయించుకోండి. లాస్ట్ ఓన్లీ సిగ్నేచర్ మాత్రమే ఉండాలి, సైన్ చేయించుకోండి, ఫైవ్ టైమ్స్ రాయండి. సో ఇది ఫస్ట్ డే క్లాస్. నేను చెప్పిన ప్రతి పాయింట్ తూచా తప్పకుండా ఫాలో అయ్యారు అంటే మీ handwriting within ten days లో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రాక్టీస్ చేయండి. ఏ లెటర్ అయినా ఇబ్బందిగా ఉంది, నాకు అసలు అర్థం కాలేదు మేడం, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే దయచేసి కామెంట్ చేయండి. మీకోసం నేను ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హ్యాండ్ రైటింగ్ పరంగా ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఇబ్బంది పడకూడదు, ఒక్క మార్కు కూడా పోగొట్టుకోకూడదు అనే ఆశ తపన నాది. సో హ్యాండ్ రైటింగ్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, మ్యామ్ ఇది ఎలా రాయాలి ఏంటి, ఎనీ డౌట్, ఎలాంటి డౌట్ ఉన్నా సరే నా కింద కామెంట్ రూపంలో కామెంట్ చేశారు అంటే ఇంకా ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఈ రోజు క్లాస్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అంటే హ్యాండ్ రైటింగ్ వాళ్ళకి ఇబ్బంది పడే పిల్లలు ఎవరైనా ఉన్నారంటే దయచేసి షేర్ చేయండి, నేర్చుకోమని చెప్పండి, ప్రాక్టీస్ చేయమనండి. హ్యాండ్ రైటింగ్ అంటే ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ ఏదైనా లెసన్ చెప్తున్నారు అనుకోండి, వినకపోయినా టెక్స్ట్ బుక్ తీసుకొని చదివేస్తే అర్థమైపోతుంది. బట్ హ్యాండ్ రైటింగ్ అలా కాదండి, ప్రతిదీ ప్రాక్టీస్ చేయాలి, ప్రతిదీ ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి.